ఈ రోజు నేను చెప్పే న్యూస్ మామూలు కబురు కాదు. ఇది మన ఢిల్లీ లీడర్ల గుండెల్లో మంట పెడుతున్న న్యూస్, పక్క దేశాల గుండెలపై బాంబు వేస్తున్న న్యూస్. ప్రపంచంలో ఇప్పుడు ఒక పెద్ద మాట నడుస్తుంది. అదే మన భారతదేశంలో ముఖ్యంగా బోర్డర్ ఏరియాలో NOTAM అంటారు, నోటీస్ టు ఎయిర్మ్యాన్. సో దాన్ని కుప్పలు తప్పలుగా జారీ చేస్తున్నారు. మొదటిసారి చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ప్రాంతాల్లో ఒకేసారి హడావుడి ఎప్పుడు జరగలేదు మామ. NOTAM అంటే ఏందో తెలియని వాళ్ళు దీన్ని మీరు ఎట్లా అర్థం చేసుకోవాలంటే, మన ఊర్లో పాతకాలంలో పందిరి సినిమా వేసినప్పుడు ఊరి పెద్దోళ్ళు వచ్చి, బాబు ఇవాళ రాత్రి జనం ఎక్కువగా ఉంటారు, ఈ దారిలో బండ్లు గేదెలు మేకలు పోవద్దు, ఇక్కడ మనుషులకే జాగలేదు అని రోడ్డు మూసేసినట్టు, అలాగే ఈ NOTAM అంటే మిలిటరీకి తప్ప వేరే ఏ విమానం కూడా ఆకాశంలోకి పోవద్దు అని చెప్పడమే. మరి ఇప్పుడు ఎందుకు ఈ హడావుడి అంటే, పాకిస్తాన్ సరిహద్దు వెస్ట్ బోర్డరు, అరేబియన్ సముద్రం, నార్త్ ఈస్ట్ తూర్పు బోర్డరు, సెంట్రల్ ఇండియా మధ్య భారతదేశం, ఈ నాలుగు చోట్ల ఒకేసారి ట్రై సర్వీస్ వార్ గేమ్స్ యుద్ధానికి రెడీగా ఉండాలని నడుస్తున్నాయి అనమాట. ఇది చూసి ప్రపంచ దేశాలన్నీ ఒకే మాట అంటున్నాయి, ఇండియా దేనికో పెద్ద ప్లాన్ వేస్తుంది, ఏదో పెద్ద సంగతే జరగబోతుంది అని. ఏంది ఆ సంగతి? పాకిస్తాన్ వైపు నుంచి వచ్చిన పెద్ద బెదిరింపు ఏంది? వెస్ట్ బెంగాల్లో నార్త్ ఈస్ట్ దగ్గర కొత్త పీడ ఏంది? యుద్ధ సన్నాహాలు వెనుక ఉన్న అసలు రహస్యం ఏంది? దాన్ని మన ఆపరేషన్ సింధూర్తో ఎట్లా కలుపుతున్నారు? ఈ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒక్క పాయింట్ను కూడా మిస్ కాకుండా చూడండి, మీ మంచిగా చెబుతున్నా. ఈ నోటంల హడావుడి మొదలు కాకముందే దానికి దారి తీసిన పెద్ద కారణాలు మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మన ఆర్మీ ఈ హడావుడి మొదలు పెట్టడానికి కొద్ది వారాల ముందే పాకిస్తాన్లోని రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ గారు నోరు జారి ఒక పెద్ద మాట చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, భారత్తో మళ్ళీ యుద్ధం వచ్చే అవకాశం నిజంగానే ఉంది, ఆ ముప్పు చాలా దగ్గరగా వాస్తవంగా ఉందని చెప్పాడు అనమాట. దీన్ని మీరు ఎట్లా అర్థం చేసుకోవాలి? పాలు తాగే పులి అన్నట్టు అనమాట. పాకిస్తాన్ వాళ్ళు నోటితోనే యుద్ధం గురించి మాట్లాడుతున్నారంటే దాని వెనుక ఏదో పెద్ద కుట్ర పక్కాగానే ఉందని అనుమానం మన ఆర్మీకి వచ్చింది. అందుకే వాళ్ళు మాట్లాడే లోపే మనం పక్కాగా రెడీగా ఉందాం, దానికోసమే నోటంలు ఇచ్చి ఈ యుద్ధ సన్నాహాలు మొదలుపెట్టారు. అయితే పాకిస్తాన్ ప్లాన్ ఏంటి అంటే, వాళ్ళ పాతకాలం పద్ధతిలో కాకుండా ఈసారి మెరుగైన ఫలితాలు, బెటర్ రిజల్ట్స్ తెచ్చుకోవాలని చూస్తున్నారంట. వాళ్లకు మెరుగైన ఫలితాలంటే ఏంది? మన ఎయిర్ బేస్లు, ఆర్మీ స్థావరాలు వాళ్ళ మిసైళ్లకు అడ్డు రాకూడదు. అయితే మన ఆర్మీ ప్లాన్ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు పాకిస్తాన్ ఏ మాత్రం గీత దాటినా వాళ్ళు ప్లాన్ వేసేలోపే మనం ముప్పేట దాడికి రెడీగా ఉండాలి. అయితే యుద్ధం అంటే ఏంది మామ ఈ కాలంలో అంటే, చాలా మందికి యుద్ధం అంటే ఏందో తెలియదు. యుద్ధం అంటే కేవలం తుపాకులతో ట్యాంకులతో కొట్లాడడం కాదు. యుద్ధం అంటే శత్రువు ఎయిర్ బేస్లోకి కాలు పెట్టకముందే వాళ్ళ ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడం. యుద్ధం అంటే శత్రువు తన ఆయుధాలను వాడకముందే వాళ్ళ సైనిక స్థావరాలను, ఎయిర్ బేస్లను ధ్వంసం చేయడం. మన ఆర్మీ ఇప్పుడు చేస్తున్నది ఈ NOTAM హడావుడి అంతా. ఒకవేళ పాకిస్తాన్ రేపు ఏదైనా దుస్సాహసం, మిస్ అడ్వెంచర్ చేస్తే వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మనం ప్రాపర్ మిలిటరీ యాక్షన్, పక్కా సైనిక చర్య తీసుకోవడానికి వేసిన ప్లాన్ ఇది. సింపుల్ గా చెప్పాలంటే, మన ఊర్లో పగతో రగిలిపోయి ఇద్దరు పాత శత్రువులు ఉంటే వాళ్ళు కొట్టుకోవడానికి ముందే పోలీసులు వచ్చి వాళ్ళ బొమ్మలు తీసేసేలా చేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టు ఇప్పుడు అదే పనిని మన ఆర్మీ పాకిస్తాన్ బోర్డర్ దగ్గర చేస్తుందన్నమాట. మరి పాకిస్తాన్ బోర్డర్ లో అర్థమైంది సిచ్యువేషన్, అక్కడ NOTAM ఓకే. మరి అరేబియన్ సముద్రంలో NOTAM ఎందుకు? మిసైల్ టెస్టులు సాధారణంగా ఇండియా బంగాళాఖాతం తూర్పు తీరం దగ్గర మిసైల్ టెస్టులు జరుగుతుంది, అంటే విశాఖపట్నం దగ్గర. కానీ ఇక్కడ అరేబియన్ సముద్రంలో NOTAM ఇచ్చిందంటే అక్కడ కూడా ఏదో పెద్ద మిసైల్ టెస్టులు ప్లాన్ ఉందని అనుకోవాలి కదా. మన నేవీ అరేబియన్ సముద్రంలో ప్రొడక్టివ్ ఏరియాను క్రియేట్ చేసి యుద్ధం వస్తే సముద్రంలో పక్కగా పోరాడడానికి సిద్ధమవుతుంది. ఆపరేషన్ సింధూర్ అనేది మన నేవీ ప్లానే కదా. కాబట్టి ఆర్మీ, ఎయిర్ ఫోర్సు, నేవీ ఈ మూడు ఒకేసారి ఒకే మాటపై నిలబడి శత్రువులకు దిమ్మ తిరిగేలా సిగ్నల్ పంపుతున్నాయి అన్నమాట. పాకిస్తాన్ బెదిరింపుకు అర్థమైంది, కానీ మనకు ఎప్పుడు లేని విధంగా ఈశాన్య రాష్ట్రాలైన నార్త్ ఈస్ట్ దగ్గర ఇంత హడావుడి ఎందుకు అంటే బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్ దగ్గర అనమాట. అసలు కథ ఇక్కడే ఉంది మామ. బంగ్లాదేశ్లో కొత్త తలనొప్పి ఒకటి ఉంది. గతంలో బంగ్లాదేశ్లో ఉన్న షేక్ హసీనా ప్రభుత్వం మనకు అనుకూలంగా ఉండేది, కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం కూలిపోయి ఇప్పుడు మొహమ్మద్ యూనస్ అనే ఆయన పవర్లోకి వచ్చారు. ప్రభుత్వం మారడంతో ఇప్పుడు అక్కడ ఉన్న కొంతమంది మీడియా, ప్రభుత్వ అధికారులు కలిసి నార్త్ ఈస్ట్, ముఖ్యంగా అస్సాము, మేఘాలయ లాంటివి తమ ప్రాంతంలో భాగమని చెప్పేలా గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్లను చూపించి గొడవలు మొదలుపెట్టారు. సింపుల్గా చెప్పాలంటే మన ఊర్లో ఒక నాయకుడు మారితే పాత పగులు గొడవలు మళ్ళీ బయటకు వస్తాయి కదా, బంగ్లాదేశ్లో కూడా అదే జరిగిందనమాట. ఈ గొడవకు నక్కబుద్ధి ఉన్న పాకిస్తాన్ కూడా వచ్చి తోడైంది. పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ISI అంటారు కదా, ISI వాళ్ళు బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఒక సీక్రెట్ సెల్ను, ఒక కేంద్రాన్ని పెట్టుకున్నారు. ఎందుకు అంటే వాళ్ళు అక్కడి నుంచే మన నార్త్ ఈస్ట్ ప్రాంతంలో ఉగ్రవాదులకు, గొడవలు సృష్టించే వాళ్ళకు డబ్బు, ఆయుధాలు ఇచ్చి మన దేశంలో అల్లర్లు సృష్టించడానికి ప్లాన్ చేస్తున్నారంట. చేతిలో డబ్బు పడితే కుక్క కూడా కరవడానికి వెనకాడదు అన్నట్టు ISI ఇచ్చే డబ్బు కోసం కొంతమంది ద్రోహులు మన దేశంలో గొడవలు సృష్టించడానికి చూస్తున్నారు. ఈ పీడను గమనించిన మన ఇండియన్ ఆర్మీ ఏం చేసిందో తెలుసా? పాత పద్ధతి 2020 నుంచి 23 గతంలో నార్త్ ఈస్ట్లో సంవత్సరానికి 1 లేదా 2 యుద్ధ సాధన అంటే మిలిటరీ ఎక్సర్సైజులు మాత్రమే జరిగేవి. అవి కూడా కొన్ని బంగ్లాదేశ్తో కొన్ని కలిసి చేసేవి. కానీ ఇప్పుడు కొత్త పద్ధతి 2024 నుంచి నెంబర్ పెరిగిపోయింది. 2025లో అయితే ఈ సంవత్సరం అది ఏకంగా 5 రెట్లు పెరిగిందంట. ఇప్పుడు నార్త్ ఈస్ట్లో శక్తి అనే పేరుతో ఇండియా ఫ్రాన్స్ మిలిటరీ ఎక్సర్సైజెస్ జరిగాయి. తర్వాత నొమాడిక్ ఎలిఫెంట్ ఈ పేరుతో ఇండియా మంగోలియా, తర్వాత ప్రచండ ప్రహారు, ట్రై సర్వీసు, అచుక్ ప్రహారు, యుద్ధ కౌశల్ 3.0, సియోం ప్రహారు ఇలాంటి ఎక్సర్సైజులు జరుగుతున్నాయి. అంటే వేట మొదలు పెట్టక ముందే వేటగాడు తన ఆయుధాలను పదును పెట్టినట్టు అలాగే మన ఆర్మీ శత్రువుకు దారి మూసేసి ఇక నువ్వు ఏ కుట్ర చేసినా మేము పక్కాగా రెడీగా ఉన్నామని చెప్పే బలమైన సందేశం ఇస్తోంది. ఈ NOTAMల హడావుడి వెనుక మన ఆర్మీ యొక్క యుద్ధ సిద్ధాంతంలో ఒక పెద్ద మార్పు వచ్చింది మామ. ఆపరేషన్ సింధూర్ ఇంకా నడుస్తోంది. Operation Sindoor is on. మన వైస్ అడ్మిరల్ గారు పక్కాగా చెప్పారు, ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా నడుస్తుంది, ఇది ప్రస్తుతం భవిష్యత్తులో కూడా కొనసాగుతూనే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మన అమ్మ ఆశీర్వాదం ఎప్పటికీ మనకు తోడు ఉన్నట్టు ఆపరేషన్ సింధూర్ అనేది మన సైనిక శక్తి యొక్క స్థిరత్వం మరియు యుద్ధ సన్నద్ధతను చూపిస్తుంది అనమాట. ఎప్పుడైనా ఎక్కడైనా పోవడానికి రెడీగా ఉన్నాం అనేది ఈ మెసేజ్. సో పాత పద్ధతిలో అయితే ఒకప్పుడు యుద్ధం వస్తే అప్పుడే ప్లాన్ వేసేవాళ్ళం, కానీ కొత్త పద్ధతి యుద్ధం గురించి ఆలోచించడమే లేదు, యుద్ధం ఎప్పుడు నడుస్తూనే ఉంది అనేలాగా మన ఆర్మీ ఎప్పుడు రెడీగానే ఉంటుంది. ఈ వీడియోలో చెప్పాల్సిన అతి ముఖ్యమైన పవర్ఫుల్ పాయింట్ ఇంకొకటి ఉంది మామ. ఇకపై మన దేశంలో ఎక్కడైనా ఏ చిన్న ఉగ్రవాది దాడి, యాక్ట్ ఆఫ్ టెర్రర్ జరిగినా దాన్ని కేవలం ఉగ్రవాది దాడిగా చూడకుండా శత్రు దేశం మనపై యుద్ధం ప్రకటించినట్టు యాక్ట్ ఆఫ్ వార్గా భావిస్తాం. నువ్వు నా కంచంలో చేయి పెడితే నేను నీ ఇంట్లో కూర్చుంటాను అన్నట్టు శత్రువులు చిన్న దాడి ప్లాన్ చేస్తే మన ఆర్మీ వారి బేసులపై, వారి మిలిటరీ స్థావరాలపై దాడికి దిగుతోంది. అయితే ఎందుకు ఇంత మార్పు వచ్చింది మిలిటరీలో అంటే, మన దేశంపై ఏ మాత్రం ఉగ్రవాద దాడి జరిగినా దాని వెనుక పక్కగా పక్క దేశాల గూఢచారి సంస్థలు, ఇంటెలిజెంట్ ఏజెన్సీస్ ఉంటాయని మన ఆర్మీ తెలుసుకుంది. కాబట్టి ఉగ్రవాదులను కాకుండా వారిని పంపుతున్న పెద్ద తలకాయకే బుద్ధి చెప్పాలని ఈ కొత్త రూల్ను తెచ్చింది. అందుకే మనం ఇప్పుడు యుద్ధ సాధన చేస్తున్నాం. శత్రువు ఎక్కడైనా మిస్ అడ్వెంచర్ చేస్తే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాపర్ మిలిటరీ యాక్షన్ తీసుకోవడానికి మన సైన్యం సిద్ధంగా ఉంది. మన రైతు ఎప్పుడు పొలాన్ని దున్నుకుంటూ విత్తనాలు వేయడానికి రెడీగా ఉన్నట్టు, వర్షం వస్తే వెంటనే పొలంలోకి దిగిపోవడానికి రెడీగా ఉండాలి కదా. సో మన ఆర్మీ కూడా అంతే, యుద్ధం అనే వర్షం ఎప్పుడు వచ్చినా వెంటనే రెడీగా ఉండాలి. ఇందులో గొప్పతనం ఏంటో తెలుసా? భయం పుట్టించడం. శత్రువుల గుండెల్లో చిన్న దాడి చేసినా ఇండియా పెద్ద యుద్ధానికి వస్తుంది అనే భయాన్ని పుట్టించడం. తక్షణ స్పందన, ఇమీడియట్ రెస్పాన్స్. దాడి జరిగిన కొన్ని గంటల్లో శత్రువుకు అర్థమయ్యేలా దెబ్బ కొట్టడం. అయితే శత్రువులకు మన ఆర్మీ బలం తెలిసిపోయింది. అందుకే వాళ్ళు ఇంకో కొత్త దారిని వెతుక్కున్నారు, ఫేక్ వీడియోలు క్రియేట్ చేయడం. ఏంటి అంటే పాకిస్తాన్కు చెందిన ప్రోపగండా IT wing అని ఒక టీం ఉందంట. వాళ్ళు చాలా సంవత్సరాలుగా మన దేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు AI, artificial intelligence technology కూడా వాడుతున్నారు. అంటే మన ఆర్మీలో పెద్ద ఆఫీసర్లు, జనరల్స్ మాట్లాడినట్టుగా నకిలీ ఫేక్ వీడియోలను సృష్టిస్తున్నారంట. అంటే మన ఊర్లో దొంగలు దొంగతనం చేసినట్టు వాళ్ళు దొంగతనం చేసి మన ఇంట్లోని పిల్లాడి ఫోటోను పెట్టి దొంగతనం వీడే చేసిండు అని చెప్పినట్టు ఉంది అది. అయితే నకిలీ వీడియోల ఉద్దేశం ఏంటి అంటే మన దేశంలో రాజకీయ గొడవలు ఉన్నాయని చూపించడం. ఉదాహరణకు బీహార్ ఎన్నికల కోసం ఆర్మీ ఒక ఎక్సర్సైజ్ చేసింది అని ఫేక్ వీడియోలు సృష్టించారు. అంటే నోరు తెరిస్తే పాకిస్తాన్ అబద్ధాలే చెప్తుంది. ప్రజల్లో ఆర్మీపై అపనమ్మకం కలిగించడం వాళ్ళ ఉద్దేశం అనమాట. అయితే మీరు ఏం చేయాలి? ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు టీవీ చూసినా, యూట్యూబ్ చూసినా, వాట్సాప్లో మెసేజ్ చూసినా, ఏ వీడియో చూసినా కూడా అది నిజమైందో కాదో ఫస్ట్ సరి చూసుకోండి అనమాట. కామెంట్ల సెక్షన్లో పాకిస్తాన్కు అనుకూలమైన ప్రచారం చేసే అకౌంట్లు చాలా ఉంటాయి. నమ్మక ద్రోహం చేసే వాళ్ళు కూడా నమ్మొద్దు అనమాట. తెలివిగా ఉంటే శత్రువు ఏం చేసినా మనల్ని ఏమి చేయలేడు. సో చూశారు కదా, మన భారతదేశం, ముఖ్యంగా మన ఆర్మీ ఎంత పక్కాగా ఎంత అలర్ట్గా ఉందో. శత్రువుల కొట్లాట్లు, పాకిస్తాన్ ISI, north east దగ్గర కొత్త పీడలు ఏది వచ్చినా కూడా మన ఆర్మీ దేనికి భయపడకుండా తక్షణమే దెబ్బ కొట్టడానికి రెడీగా ఉంది. ఈ NOTAMలు, ఈ యుద్ధ సాధన అన్ని ఇండియా రెడీ. నువ్వు గీత దాటితే బొక్కబార్ల పడతావని శత్రువులకు చెప్పే బలమైన సందేశం అనమాట. మనం గర్వంగా ఉండాలి మామ. మన ఆర్మీ వాళ్ళు మన దేశ ఆత్మ గౌరవాన్ని కాపాడుతున్నారు. మనం చేయాల్సిందల్లా ఆర్మీని నమ్మడం, దేశంలో అల్లర్లు సృష్టించడానికి వచ్చే నకిలీ ప్రచారాన్ని నమ్మకుండా ఉండడం. ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్లో పక్కాగా చెప్పండి, ధైర్యంగా చెప్పండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్కు పంపండి, లైక్ కొట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.